మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ఏపీలో మనం చూసుకుంటే ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లా శ్రీ సత్యసాయి జిల్లాలో మరొక ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం కోడూరు వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆగి ఉన్న లారీని వెనుక నుంచి ట్రావెల్ బస్సు అయితే ఢీకొట్టడం అయితే జరిగిందనమాట. ఈ ప్రమాదంలో ఐదుగురికి అయితే గాయాలు అవడం అయితే జరిగింది. బాధితులను మనకి బార్డర్లోని కర్ణాటకలోని బాగేపల్లి ఆసుపత్రికి తరలించారు. Private bus travel bus Hyderabad నుంచి బెంగళూరు వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. మొత్తం మీద మనకి ఇది ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లాలో చోటు చేసుకోవడం అయితే జరిగింది. సో వెంటనే పక్కనే ఉన్న పెద్ద బార్డర్లో పెద్ద సిటీ ఏదైతే ఉందో మనకి కర్ణాటక సిటీకి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా మొత్తంగా ట్రావెల్లో బస్సులు ఇటీవల కాలంలో ప్రమాదాలు ఎక్కువైతే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ప్రయాణికులందరూ కూడా వణికిపోయే పరిస్థితులు అయితే వస్తున్నాయి. ఎందుకంటే బస్సులు ఆగి ఉన్న లారీలను అయితే వెళ్ళి గుద్దేస్తూ ఉన్నాయన్నమాట. అతి వేగంగా వెళ్ళడమే దీనికైతే కారణం అవుతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.